మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో ఆర్టీసీ డిపోలో ఓ వివాదాస్పద ఘటన చోటు చేసుకుంది. అయ్యప్పమాల ధరించి విధులు నిర్వహిస్తున్న ఆర్టీసీ డ్రైవర్ నాగరాజుకు బ్రీత్ ఎనలైజర్ టెస్ట్ నిర్వహించడం భక్తుల ఆగ్రహానికి దారితీసింది. ప్రతిరోజు డ్రైవర్లకు నిర్వహించే బ్రీత్ ఎనలైజర్ టెస్ట్ లో భాగంగా అయ్యప్పమాల ధరించిన నాగరాజుపై R T C constable Hemalatha breath analyser పరీక్ష నిర్వహించారు. అయితే అయ్యప్ప మాల ధరించి ఉపవాసం ఉండడంతో తనపై బ్రీత్ ఎనలైజర్ పరీక్ష చేయవద్దని నాగరాజు కానిస్టేబుల్ హేమలతను కోరినా వినకుండా అదేవిధంగా ప్రవర్తించడంతో డ్రైవర్ నాగరాజు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని సమాచారం. ఇలాంటి చర్యలు భక్తుల మనోభావాలకు విరుద్ధమని అయ్యప్ప స్వామి భక్తి మండలి సభ్యులు అభిప్రాయపడ్డారు.
మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు స్వామి. ఈ విషయంలో మాత్రం అయ్యప్ప స్వామి అంటే
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో ఆర్టీసీ డిపోలో వివాదాస్పద ఘటన చోటు చేసుకుంది. అయ్యప్పమాల ధరించి విధులు నిర్వహిస్తున్న ఆర్టీసీ డ్రైవర్ నాగరాజుకు బ్రీత్ ఎనలైజర్ టెస్ట్ నిర్వహించడం భక్తుల ఆగ్రహానికి దారితీసింది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సతీష్, మనం చూసాం ఆర్టీసీ డ్రైవర్ అయ్యప్పమాల ధరించిన ఆర్టీసీ డ్రైవర్ నాగరాజుకు ఓ కానిస్టేబుల్ బ్రీత్ ఎనలైజర్ టెస్ట్ చేసింది. సో దీంతో అయ్యప్ప మాల ధరించిన భక్తులందరూ ఆగ్రహానికి గురవుతున్నారు. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి సతీష్?
ఉమశ్రీ, అటు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో వివాదాస్పదమైనటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది. డిపో డిపోకు వెళ్ళినటువంటి ఆర్టీసీ డ్రైవర్ను బ్రీత్ అనాలిసిస్ అయ్యప్ప మాలలో ఉన్నటువంటి ఆ భక్తులకి బ్రీత్ అనాలిసిస్ పరీక్ష నిర్వహించడం పట్ల అయ్యప్ప మాలదారులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయ్యప్ప మాల ధరించినటువంటి వ్యక్తులు పవిత్రంగా ఉండేటువంటి వ్యక్తులకు ఇటువంటి అవమానకరమైనటువంటి పరీక్షలు నిర్వహించడం హేయమైనటువంటి చర్య. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండేలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. బ్రీత్ అనాలిసిస్ పరీక్షలు నిర్వహించినటువంటి వ్యక్తులపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలని అయ్యప్ప మాలదారులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు డిపో ముట్టడికి అయ్యప్ప మాలదారులు పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమాన్ని నిర్వహించి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండేలా చర్యలు చేపట్టాలంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉమశ్రీ.
Thank you Satish.
అయ్యప్పలకు వెంటనే, అయ్యప్పలకు వెంటనే, అయ్యప్ప
ఏ చికాకు లేపుతుందన్న అసలు అందరికి. ఏం ఉండదు. ఇప్పుడు వచ్చే డ్రైవర్లు అని అడుగు.
కానీ దైవ దీక్ష తీసుకున్న అతన్ని కూడా పరీక్షించడం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు స్వామి. ఆ విషయం.